హరీష్ రావు గురించి చాలామందికి తెలుసు. హరీష్ రావుని చాలామంది రాజకీయాలు తెలిసినటువంటి వాళ్ళు ట్రబుల్ షూటర్ అని చెప్పేసి కొంత రాజకీయ అనిశ్చితి ఉన్నా రాజకీయంగా ఆ పార్టీ కానీ ఆయన కానీ కింది చేయి కిందికి పడిపోయినా కానీ ఎత్తులు పై ఎత్తులేసి రాజకీయంగా పైకి రాగలడు, కొంత పార్టీని నిలపగలడు అనేటువంటి మాట ఆ వ్యవహారం కూడా హరీష్ రావుకు బాగా సెట్ అవుతుంది. సో కాబట్టి ఇప్పుడు హరీష్ రావు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. వాస్తవానికి ఇలా రాష్ట్ర ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి సర్కారు, రాష్ట్ర ప్రభుత్వము Rythu Runamafi విషయంలో డిఫెన్స్లో పడిపోయిందంటే ఒకంత కారణం కూడా హరీష్ రావే. ఎందుకు అంటే హరీష్ రావు చాలా కీలకమైనటువంటి స్టెప్స్ వేస్తూ ఉంటాడు. ఎట్లా అంటే ఇప్పుడు ఆయన Rythu Runamafi వ్యవహారం వచ్చినప్పుడు అప్పటికి లోక్సభ ఎన్నికల హడావిడి నడుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడిండు, నేను ఆగస్టు 15 లోపల ఈ ఎన్నికలు అయిపోగానే ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఒక మాట మాట్లాడాడు. ఆ మాట మాట్లాడంగానే వెంటనే దొరికిందని చెప్పి ఛాన్స్ దొరకంగానే దాన్ని వదిలిపెట్టకుండా హరీష్ రావు చాలా అద్భుతంగా వాడగలిగిండు. ఏంటి అంటే ఆగస్టు 15 తారీఖు లోపల, అదే 15 ఆగస్టు లోపల నువ్వు రైతు రుణమాఫీ, దాంతోపాటు ఇచ్చినటువంటి 6 హామీలు ఇవి కనుక నువ్వు పూర్తి స్థాయిలో చేస్తే నేను రాజీనామా చేస్తా, రైతులకు మంచి జరుగుతుందంటే నేను రాజీనామా చేస్తా, రైతుల కోసం నాకు ఈ 5 ఏళ్ల పదవి పెద్దగా ఇంపార్టెంట్ ఏం కాదు, నేను ఖాళీగా కూర్చుంటా కావాలంటే అని కూడా ఆయన సవాలు విసిరిండు. ఏమని విసిరిండు? నువ్వు ఆగస్టు 15 తారీఖు లోపల రైతులందరికీ రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేయాలి, దాంతోపాటు 6 గ్యారంటీలను కూడా అమలు చేస్తే నేను రాజీనామా చేస్తానని ఆయన ప్రకటించిండు. ఆయన ప్రకటించిన తర్వాత ఇది ఎందుకంటే హరీష్ రావు కొంత ఫేమస్ నాయకుడు, కొంత మాస్ లీడర్. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కానీ రాష్ట్రంలో కానీ కీలక నాయకుల పేర్లు చెప్పుకుంటే ఇటు హరీష్ రావు, మన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇట్లా ప్రధానంగా కొంతమంది పేర్లను చెప్తాము. అందులో ప్రధాన వరుసలో ఉన్నటువంటి వారు హరీష్ రావు. సో అట్లా హరీష్ రావు చెప్పిన తర్వాత ఇక రేవంత్ రెడ్డికి ఆ సవాల్ విషయం తర్వాత రేవంత్ రెడ్డికి ఎక్కడ ఇక ఏం చెప్పాలనో అర్థం కాలే. అప్పుడు ప్రజల దగ్గరికి పోయి నేను ఏం చెప్పిండు, ఇక చూడండి ఇక్కడ పోయి ఈ మాట చెప్పిండు.
ప్రపంచ మా రైతాంగానికి పంపాలి మీరే. నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసినా, ప్రపంచమంతా తలకిందులైనా, ఏది ఏమైనా, ఎవడు ఉన్నా ఎవడు పోయినా 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత నాది. యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహ సాక్షిగా తెలంగాణ రైతాంగానికి మాట ఇస్తున్నా.
ఈ మాట రావడానికి, రేవంత్ చేత ఈ మాట అనిపించడానికి, ఆయన అనడానికి కారణము 200% హరీష్ రావు సవాల్ అని చెప్పేసి ఒక మాట చెప్పొచ్చు. అయితే ఇది చెప్పిన తర్వాత ఒక్క యాదగిరిగుట్ట నరసింహస్వామి కాదు, ఇక మిగతా తెలంగాణ మీద ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళ మీద ప్రమాణ స్వీకారం చేసిన ఒకసారి అది కూడా చూడరు మీరు. ఇక
నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత. బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, 15 ఆగస్టు లోపల రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం. కొమరవెల్లి మల్లన్న సాక్షిగా 15 ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది. జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. కొత్తకోట గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, కురుమూర్తి స్వామి సాక్షిగా 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల rythu runamafi చేసి నా పాలమూరు బిడ్డల రుణం తీర్చుకుంటా. ఆర్మూర్ సుద్దులగుట్ట సాక్షిగా 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. అనంతగిరి కొండల్లో ఉన్న పద్మనాభుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చుకునే బాధ్యత నేను తీసుకుంటా.
అర్థమైంది కదా? ఇట్లా 10 మంది దేవుళ్ళే కాదు, మొత్తం తెలంగాణలో ఎంతమంది దేవుళ్ళు అంతమంది దేవుళ్ళ మీద నా ప్రమాణాలు చేసిండు. ఏది ఆగస్టు 15 లోపల నేను చేస్తాను. ఆగస్టు 15 పోయింది, అలా ఆగస్టు 21 తారీఖు పోయి కూడా వారం అయిపోయింది. వారం అయిపోయింది. 2 లక్షలు కాదు కదా, లక్ష ఉన్న వాళ్ళకి కూడా రుణమాఫీ కాలేదు. ఇలా మొత్తము రైతులందరూ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. రేపు బీఆర్ఎస్ పార్టీ ఆందోళనకు కూడా పిలుపునిచ్చింది. జిల్లాల్లో మండలాల వారీగా మొత్తం ఆందోళన కార్యక్రమాలకు రైతులు వీళ్ళందరూ కూడా పిలుపునిచ్చారు. సో రైతులు కూడా రోడ్ల మీదకి ఎక్కి స్వచ్ఛందంగానే ఆందోళన చేస్తున్నటువంటి కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం. ఇది చూస్తూ ఉంటే ఇక ఈయన మాట తప్పిండు, దేవుళ్ళ మీద ఒట్లేసిండు, మాట తప్పిండు. ఇప్పుడు మళ్ళా హరీష్ రావు ఇంకో కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిండు. ఏంటి అంటే ఏదైతే యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద స్టార్ట్ చేసిండో ప్రమాణ స్వీకారము, అదే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి పోయి రేవంత్ రెడ్డి మాట ఎట్టిండు, నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు స్వామి, మీరు దయచేసి కోపానికి వచ్చి ఆ ఒట్టుతోటి ప్రజల మీద కోపాన్ని తీసుకోకుర్రి, ఆ పాపాత్ముని క్షమించండి, ప్రజలను కాపాడండి అని మొక్కుతందుకు ఆయన యాదగిరిగుట్ట నరసింహస్వామి కాడికి రేపు పోతున్నాడు. అయితే ఒక్క యాదగిరిగుట్ట కాడికే కాదు, ఈయన ఎంతమంది దేవుళ్ళ మీద ప్రమాణ స్వీకారం చేసిండో అంతమంది దేవుళ్ళ దగ్గరికి ఈయన హరీష్ రావు వెళ్ళి అక్కడ దేవుని దగ్గరికి పోయి వేడుకునేటువంటి విధంగా రైతులకు మంచి చేయాలి, మా ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రైతులందరికీ చేస్తా అని చెప్పేసి ఇట్లా చేసిండు, మీరు కోపం చేయకుర్రి, ఆ మూర్ఖుని క్షమించు అన్నటువంటి విధంగా ఆయన నేను అన్ని దేవుళ్ళ కాడికి తిరుగుతా అని చెప్పేసి ఒక ట్వీట్ కూడా ఇవాళ వేయడం జరిగింది. సో ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అన్నమాట ఇది. సో ఇగో మా ఈ పాపాత్ముడైన ముఖ్యమంత్రిని క్షమించు, తెలంగాణ ప్రజలపై దయ ఉంచు అని యాదగిరి నరసింహస్వామిని వేడుకుంటాము. ముఖ్యమంత్రి పాపం ప్రజలకు శాపం కాకుండా చూసి రక్షించాలని స్వామిని ప్రార్థిస్తాము అని చెప్పేసి ఇట్లా మరి ఒక్క యాదగిరి కాడికే కాదు, మిగతా 10 మంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఆ దేవుళ్ళ దగ్గర కూడా పోయి నేను దేవుళ్ళను వేడుకుంటా, మా రైతులను రక్షించు, ఆ పాపాత్ముని క్షమించు అని చెప్పేసి వేడుకుంటా అని చెప్పేసి హరీష్ రావు ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. నిజంగా కూడా ఇది ఒక మాస్ పుల్లింగ్ లెక్క అనమాట, ఒక మాస్ ప్రజలని రైతులని ఆకట్టుకున్నటువంటి కార్యక్రమం. విధంగా నిజంగా అంటే కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉన్నాడు, కేసీఆర్ బయటికి వెళ్తలేడు, కేసీఆర్ వస్తనే వస్తలేడు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నటువంటి వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు సమాధానం చెప్తా ఉన్నారు. కేసీఆర్ లోపల ఉంటేనే కేసీఆర్ వెపన్లుగా ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు మిగతా వాళ్ళు ప్రజల్లో ఉంటేనే ఇంత కార్యక్రమం నడుస్తుంది. మరి రేపు కేసీఆర్ ప్రజల్లోకి వస్తే ఇంకే విధంగా ఉంటుంది అనేది కూడా వాళ్ళు చెప్పకనే చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా రైతుల పక్షాన వీళ్ళు పోయి కొట్లాడుతున్నటువంటి తీరు బాగున్నది. మరి కొట్లాడాలే. మరి రేవంత్ రెడ్డికి మరి ఆ దేవతలందరి మీద ఒట్లు పెట్టింది కాబట్టి ఆ దేవుళ్ళందరి నుంచి పాప విముక్తం చేసేటువంటి కార్యక్రమం కూడా హరీష్ రావు చేస్తున్నట్టుగా తెలుస్తుంది.